నేను నార్సింగి మండల వ్యవసాయ అధికారిని. అయితే ఈ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను వ్యవసాయ శాఖ ద్వారా ఫామ్ మెకనైజేషన్ కింద మహిళా రైతులకు ట్రాక్టర్ పనిముట్లు కానీ, అలాగే మాన్యువల్ ఆపరేటర్ పనిముట్లను సబ్సిడీపై ఇవ్వడం జరుగుతుంది. అందుకు గాను జనరల్, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 50% సబ్సిడీ మీద, అలాగే ఇతరులకు 40% సబ్సిడీ మీద ఈ పరికరాలు అందజేయడం జరుగుతుంది. ఎవరికైతే అవసరం ఉందో, ఇది కేవలం ఈ సంవత్సరం కేవలం మహిళా రైతులకు మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. ఎవరికైతే ఈ అవకాశాన్ని వినియోగించుకోదలుచుకున్నారో వారు వారి యొక్క మన పట్ట పాస్బుక్ జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్, అలాగే ట్రాక్టర్ ఎవరి పేరు మీద ఉందో వారి యొక్క ఆర్సీ జిరాక్స్, దరఖాస్తు ఫారంతో, ఫోటోతో కూడిన దరఖాస్తు ఫారంని నింపి మా వ్యవసాయ శాఖ ద్వారా వారికి అందించినట్టయితే వారిని మేము పరిశీలించి వారికి కావాల్సిన ఇంప్లిమెంట్స్ అనేది ఇప్పడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం మన మండలానికి వచ్చేసి హ్యాండ్ ఆపరేటర్ స్ప్రేయర్స్ వచ్చేసి జనరల్లో మూడు, అలాగే ఎస్సీ కోటా కింద ఒకటి, అలాగే పవర్ స్ప్రేయర్ వచ్చేసి జనరల్లో ఒకటి, రోటోవేటర్ వచ్చేసి ఒకటి, అలాగే బ్రష్ కట్టర్ వచ్చేసి ఒకటి, ఇంకను కూడా కల్టివేటరు, కేజీవీలు, 2MB plough అన్ని రకాలు కలిపేసి మనకు రెండు ఈ సంవత్సరానికి అవకాశం ఇచ్చారు. ఓవరాల్గా మనకి మండలానికి మొత్తం కలిసి 10 ఇంప్లిమెంట్స్ ఇచ్చారు. ఈ 10 ఇంప్లిమెంట్స్ మీరు రైతులు అవసరానికి వినియోగించుకోవాల్సిందని కోరుతున్నాము. ఇది కేవలం మహిళా రైతులకు మాత్రమే. ఎవరికైతే అవసరం ఉందో మహిళా రైతు పేరు మీదే ట్రాక్టర్ ఉండాలి, అలాగే మహిళా రైతు పేరు మీదే పట్టాదారుడై ఉండాలని మేము మా శాఖ ద్వారా కోరుతున్నాము. ఇంకా ఇతర వివరాలకు అవసరమై మన వ్యవసాయ శాఖ కార్యాలయంలో సంప్రదించాలని కోరుతున్నాము. ఓకే.